సో నెక్స్ట్ వచ్చేసి మనకి ప్రజెంట్ ఫుల్ ట్రెండింగ్లో నడుస్తున్న 3 పీస్ సెట్ అండి. ఆలియా కట్ విత్ గరారా అనమాట. మనకి ప్లాజో వచ్చేసి చాలా హెవీగా వస్తుంది and complete glossy georgette item, complete glossy georgette ఉంది మనకి ఐటమ్ అయితే వచ్చేసి. So complete 3 piece set with దుపట్టాతో ఉంది. సో విత్ దుపట్టాతో మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుందన్నమాట. కంప్లీట్గా మనకి 3 పీస్ సెట్. కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్స్ ప్లేస్ చేయాలి. సో ఫుల్ స్టాక్ అయితే రెడీగా ఉంది. సో హెవీ గ్లాసీ జార్జెట్ అండి. ఫ్రంట్ కూడా మనకి వర్క్ అనేది వచ్చేసింది. ఒరిజినల్ మిర్రర్ వచ్చింది, ఒరిజినల్ మిర్రర్తో వర్క్ వచ్చింది. హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్. చాలా సూపర్గా ఉందండి ప్యాటర్న్. ప్రజెంట్ ఫుల్ ట్రెండింగ్లో నడుస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసి మెజెంటా పింక్ అండి. సో మీకు రెడ్ షేడ్లో ఏమైనా పడుతుందేమో చూడండి, మెజెంటా పింక్ అయితే వస్తుంది. సో మనకి ఫుల్ ఆఫ్ వర్క్లో వస్తుందండి లాంగ్ ఫ్రాక్ అనేది. సో మనకి 50 లెంత్లో ఉంటుంది. సో కింద కూడా మనకి థ్రెడ్ వర్క్ అనేది వచ్చేసింది, కంప్యూటర్ థ్రెడ్ వర్క్ అనమాట. సో టాప్లో కూడా వచ్చేసి చమ్కీ వర్క్ విత్ థ్రెడ్ వర్క్ అనేది వచ్చేసింది. సో హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్. సో మనకి ఇది వచ్చేసి గ్లాసీ జార్జెటీ ఐటమ్ అండి. 3 పీస్ సెట్ అయితే వస్తుంది మనకి విత్ దుపట్టా, బాటమ్, టాప్ అనేది వస్తుంది. సో మనకి ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న ఆలియా కట్ డిజైన్. హ్యాండ్స్ కూడా వచ్చేసి మనకి 3/4 హ్యాండ్స్. ఫ్రంట్ కూడా వచ్చేసి మనకి వర్క్ అనేది వచ్చింది. సో మంచి హ్యాండ్ వర్క్ అనేది ఇచ్చారనమాట. సో ఈ విధంగా ప్రజెంట్ ట్రెండింగ్లో నడుస్తున్న Alia cut item. So wine colour full demanded colour and glossy georgette, మీకు ఇష్టమైన క్లాత్లో రఫ్ అండ్ టఫ్ వాష్ యూస్కి యూజ్ అవుతుందండి. మనకి ఇది వచ్చేసి 3 పీస్ సెట్ అండి. 3 పీస్ సెట్ గరారా అనమాట. సో విత్ దుపట్టాతో పాటు ఉంటుంది. మనకు వచ్చేసి heavy glossy georgette item and మనకి ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న ఆలియా కట్ ఐటమ్ కూడా. ఫ్రంట్ మనకి వర్క్ వస్తుంది అండ్ 3/4 హ్యాండ్స్ అయితే వస్తాయి. సో కంప్లీట్గా మనకు వచ్చేసి 3 పీస్ సెట్ గరారా, ప్యాంట్ వచ్చేసి మనకి గరారా వస్తుంది. సో మనకి క్లియర్గా మీరు చూడాలి అనుకుంటే ఈ పీస్ ఎలా వస్తుందని. సో ఇది లెహెంగా అండి. మనకి ఇది వచ్చేసి లెహెంగా కంప్లీట్ వర్క్ తోటి ఉందన్నమాట. సో ఇది మనకి లెహెంగా.
ఓకే, అండ్ ఇది వచ్చేసి టాప్ పార్ట్ విత్ హ్యాండ్స్ కూడా వస్తాయండి. సో ఇది వచ్చేసి టాప్, వేసుకొని చూపించారు ఎలా ఉంది అనేది. ఇది వచ్చేసి టాప్ పార్ట్ అండ్ ఇది వచ్చేసి దుపట్టా. ఇది వచ్చి మనకి దుపట్టా అనమాట. సో కంప్లీట్గా ఈ విధంగా 3 పీస్ సెట్ వేసుకుంటే ఎలా ఉంది అనేది చూపించారు, చూడండి, చెక్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోనే వచ్చేసి మనకి మస్టర్డ్ ఎల్లో కలర్ అండి. సో ఎల్లో కలర్లో అయితే వస్తుంది మనకి. సో ఇది కూడా వచ్చేసి మనకి 3 పీస్ సెట్. సో ఈ విధంగా మనకి 3 piece set lehenga with top full of వర్క్తో వస్తుంది అండ్ ఫ్రంట్ కూడా వర్క్తో వస్తుంది విత్ దుపట్టా. సో విత్ దుపట్టాతో వస్తుందండి, ప్యూర్ జార్జెట్లో వస్తుంది, కంప్లీట్ వర్క్తో వచ్చింది చూడండి లెహెంగా కూడా వచ్చేసి. Next design. So next design వచ్చేసి మల్టీ కలర్ కాంబినేషన్లో ఉందండి, 3 పీస్ సెట్. సో మనకి ఇది 3 పీస్ సెట్ అయితే వస్తుంది. దుపట్టా వచ్చేసి నాజ్మిన్ దుపట్టా అయితే ఇవ్వడం జరిగింది. సో మనకి కంప్లీట్గా 3 పీస్ సెట్. సో ఫ్రంట్ వచ్చేసి మనకి ఆలియా కట్ అనేది వచ్చేసింది. సో ఇది వచ్చేసి మనకి bottom part, pencil cut bottom part and కంప్లీట్గా 3 పీస్ సెట్ అండి. సో ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇదైతే చాలా ట్రెండింగ్లో నడుస్తుంది, మల్టీ కలర్ ఐటమ్ చాలా ట్రెండింగ్లో నడుస్తుంది. సో మనకి ఈ విధంగా ఉంటుంది ఐటమ్ అయితే, కంప్లీట్ 3 పీస్ సెట్. మంచి గ్లాసీ జార్జెట్లో ఉందండి. 3 పీస్ సెట్ అనేది మనం బాటమ్ కోసం దుపట్టా కోసం వెతుక్కోకుండా ఈజీగా తీసుకోవచ్చు అనమాట. సో దుపట్టా కూడా మనకి నాజ్మిన్ దుపట్టా ఇచ్చారు. 3 పీస్ సెట్, మంచి Alia cut with Naira cut item అండి. నెక్స్ట్ కలర్ అండి. సో ఆలియా కట్లో చాలా మంచి కాంబినేషన్, ఎవర్ గ్రీన్ కాంబినేషన్ ఇది వచ్చేసి. So Alia cut item, readymade Alia cut item అనమాట. మనకి హ్యాండ్స్ కూడా వచ్చేసి 3/4 హ్యాండ్స్ వచ్చింది. కంప్లీట్ ఆలియా కట్ అండి. సో మనకి ఈ విధంగా వచ్చింది with bottom part 3 piece set. Bottom part కూడా మనకి పటియాలా స్టైల్లో వచ్చింది, హెవీ పటియాలా కాకుండా నార్మల్ పటియాలా స్టైల్లో. సో చాలా అంటే చాలా బాగుంది. అండ్ దుపట్టా కూడా మీరు చూసుకున్నట్టయితే సో లాంగ్ ఉంది దుపట్టా కూడా.
మనకి ఈ విధంగా ఉందన్నమాట. టాప్ వచ్చేసి ఫ్రంట్ వచ్చేసి ఇక్కడ వర్క్ వచ్చేసిందండి. ఫ్రంట్ వర్క్ అండ్ హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా వచ్చిందనమాట. హెవీ రేయాన్ మిక్స్డ్ కాటన్లో వచ్చింది. సో కలర్స్ అయితే చూద్దాము 3 పీస్ సెట్లో. ఫస్ట్ వచ్చేసి ఇది బాటమ్ పార్ట్ అండి. మనకి ఇది bottom part, pencil cut bottom part. And ఇది వచ్చేసి దుపట్టా అనమాట. సో ఈ విధంగా స్టైల్ ఇచ్చారు దుపట్టా. అండ్ దీనికి వచ్చేసి మనకి టాప్ ఎక్సలెంట్ ఉందండి. డ్రెస్ చాలా హెవీ క్వాలిటీలో ఉంది. డ్రెస్ అయితే చాలా సూపర్గా అనిపించింది. సో హ్యాండ్స్ అండ్ ఫ్రంట్ కూడా మొత్తం ఈ విధంగా వర్క్ వచ్చిందండి. సో జార్జెట్ కూడా మనకు అంత క్రష్డ్ మెటీరియల్ అనమాట. Complete crushed material. So heavy crushed material. బయట అయితే చాలా బాగా కనిపిస్తుంది. సో ఇది వచ్చేసి మనకి wine colour 3 piece set. And next colour చూద్దాము. నెక్స్ట్ కలర్ వచ్చేసి పింక్. సో ఇది వచ్చేసి దుపట్టా అండ్ ఇది వచ్చేసి టాప్ అండి. ఇది మనకి పింక్ కలర్. అండ్ దీనికి వచ్చేసి మనకి బాటమ్ పార్ట్. సో దీనికి వచ్చి బాటమ్ పార్ట్ అండ్ ఇది వచ్చేసి మనకి క్రష్డ్ మెటీరియల్. సో మొత్తం ఈ విధంగా క్రష్డ్ 3 పీస్ సెట్ అనమాట. చాలా సూపర్గా ఉందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి వైట్. సో ఇది వచ్చేసి దుపట్టా, జార్జెట్ దుపట్టా. అండ్ ఇది వచ్చేసి pencil cut bottom part. And ఇది వచ్చేసి జార్జెట్ వైట్. వైట్ అయితే ఎక్సలెంట్గా ఉంది, చాలా సూపర్గా ఉందండి వైట్. సో బ్యాక్ కూడా మనకి వి షేప్ నెక్ వచ్చింది. సో వైట్ చాలా బాగుందండి. బయట వైట్ చాలా బాగా కనిపిస్తుంది. సో వైట్ ఫ్రాక్ అనమాట. క్రష్డ్ 3 పీస్ సెట్ అండి, georgette 3 piece set. Next item అండి, చాలా సూపర్ డిజైన్ అయితే వచ్చేసింది. సో మనకి ఫ్రంట్ మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ అనేది ఇచ్చారు, విత్ గ్లాస్ బీడ్స్తో ఇచ్చారనమాట. కంప్లీట్ 3 పీస్ సెట్ అండి. ఇది వచ్చేసి మీకు పీకాక్ బ్లూ కలర్ అండి. మీకు కొంచెం రాయల్ బ్లూ షేడ్లో కనిపిస్తుంది. పీకాక్ బ్లూ, మీకు ఇది వచ్చేసి పీకాక్ బ్లూ వస్తుంది. సో కంప్లీట్గా మనకి 3 piece set with bottom part కూడా available. 3 piece set and georgette కూడా మనకు వచ్చేసి హెవీ క్రష్డ్ మెటీరియల్ అనమాట. సో చాలా సూపర్గా ఉంది డ్రెస్ అయితే. ప్యాటర్న్ బయట చూస్తే అయితే చాలా చాలా బాగుందండి. బయట కూడా మనకి ఇది కంప్లీట్ 3 పీస్ సెట్ వస్తుంది. వి షేప్ నెక్ అయితే వస్తుంది మనకి front with dupatta. Complete 3 piece set. Next colour అండి, light green. Light green with peacock blue combination అనమాట. సో లైట్ పిస్తా అండి ఇది. 3 పీస్ సెట్ విత్ బాటమ్ పార్ట్తో 3 పీస్ సెట్.
సో నెక్స్ట్ డిజైన్ అండి, మనకి ఇది 3 పీస్ సెట్ వస్తుంది. సో ఈ విధంగా 3 పీస్ సెట్ వస్తుంది. మంచి గ్లాసీ జార్జెటీ ఐటమ్ అండి, చాలా సూపర్గా ఉంది. 3 పీస్ సెట్ అయితే వస్తుంది మనకి. ఇది దుపట్టా వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి టాప్ అనమాట. టాప్ మీద ఫుల్ ఆఫ్ వర్క్లో వచ్చింది చూడండి. 3/4 హ్యాండ్స్ అనేవి వచ్చాయి. సో కలీ స్టైల్ స్టిచ్చింగ్ ఉంది with bottom, self colour bottom అనేది వచ్చింది మనకి. So complete 3 piece set. So colour అయితే చాలా సూపర్గా ఉందండి. మంచి ఆనియన్ షేడ్ వస్తుంది. మీకు ఇంకేదైనా వేరే షేడ్ ఏమైనా కనిపిస్తుందని చూడండి. ఇది మాత్రం onion shade, light onion shade, చాలా సూపర్గా ఉంది. Light onion shade. So front work, dupatta కూడా మనకి వర్క్ ఇచ్చారు. సో నెక్స్ట్ కలర్ అండి. సో మంచి గ్లాసీ జార్జెటీ ఐటమ్ అనమాట. సో మనకి ఈ విధంగా దుపట్టాకి కూడా లేస్ అనేది ఇచ్చారు. సో ఇక్కడ కూడా మిడిల్లో ఈ విధంగా ఇచ్చారనమాట లేస్ అనేది. సో 3 పీస్ సెట్ అయితే వస్తుంది, విత్ బాటమ్ పార్ట్ అయితే వస్తుంది. సో టాప్ కలర్లోనే బాటమ్ పార్ట్ అనేది ఉంది. 3/4 హ్యాండ్స్ అనమాట, హ్యాండ్స్ వచ్చేసి. So complete 3 piece set classy georgette item. So మనకి కంప్లీట్ పార్టీ వేర్ ఐటమ్ అండి. ఇదైతే మనం పార్టీ వేర్కి యూజ్ చేయొచ్చు. సో ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి చాలా షైనీగా ఉంటుంది, పట్టు ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, సో ఆ స్టైల్లో ఉంటుంది. అక్కడక్కడ మనకి ఈ విధంగా బూటీస్ కూడా వచ్చాయి చూడండి. సో ఈ విధంగా ఉంది ఫ్యాబ్రిక్ అయితే. కలర్స్ కూడా చాలా బాగున్నాయి, మంచి క్లాసీ కలర్ కాంబినేషన్స్.
ఇది వచ్చేసి కంప్లీట్ 3 పీస్ సెట్ అండి. ఈ విధంగా ఉంటుంది టాప్ వచ్చేసి. ఇది మనకి టాప్ పార్ట్. సో ఇది వచ్చేసి టాప్ పార్ట్ అనమాట, విత్ లైనింగ్తో ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి బాటమ్ పార్ట్. బాటమ్ పార్ట్ కూడా మనకి విత్ లైనింగ్తో ఇచ్చారు. సో ఇది బాటమ్ పార్ట్, బాటమ్. అండ్ ఇది వచ్చేసి మనకి దుపట్టా. సో దుపట్టా కూడా ఈ విధంగా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి dupatta. Complete 3 piece set వస్తుందండి. అండ్ డ్రెస్ వేసుకుంటే లుక్ అనేది మనకి ఈ విధంగా ఉందండి. So with bottom part కూడా చాలా స్టైలిష్గా వచ్చింది దీనికి. సో ఇది వచ్చేసి మనకి దుపట్టా. సో బాటమ్ పార్ట్ కూడా బాగుంది.
Complete 3 piece set. And item వచ్చేసి మనకి నైరా కట్ ఐటమ్, చాలా కంఫర్ట్గా ఉంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ ఉంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్ ఉందండి. హెవీ రేయాన్ మిక్స్డ్ అనమాట. సో హెవీ రేయాన్ వచ్చేసరికి చాలా స్మూత్ ఉంది. రఫ్ అండ్ టఫ్ వాష్కి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ కంప్లీట్ 3 పీస్ సెట్ మనకు వచ్చేసి 3 పీస్ సెట్ అనమాట. సో బాటమ్ పార్ట్ కూడా చాలా స్టైలిష్గా ఇచ్చారు. దుపట్టా కూడా లాంగ్ ఉంది. దుపట్టా వచ్చేసి మనకి చందేరి స్టైల్లో వచ్చింది దుపట్టా. సో బాటమ్ పార్ట్ వచ్చేసి మనకి ప్లాజో టైప్ కాకుండా పటియాలా టైప్ వచ్చిందండి. లైట్ అంటే హెవీ పటియాలా కాకుండా లైట్ పటియాలా స్టైల్లో వచ్చింది. బాటమ్ పార్ట్ చాలా బాగుంది. సో చాలా నీట్గా ఉంది కదా డ్రెస్ కూడా వచ్చేసి కంఫర్ట్గా ఉంటున్నాయండి చాలా. ఈ ఫ్యాబ్రిక్ అయితే చాలా కంఫర్ట్గా ఉంటుంది. నెక్స్ట్ కలర్ అండి. సో ఆలియా కట్లో చాలా మంచి కాంబినేషన్, ఎవర్ గ్రీన్ కాంబినేషన్ ఇది వచ్చేసి. So Alia cut item, readymade Alia cut item అనమాట. మనకి హ్యాండ్స్ కూడా వచ్చేసి 3/4 హ్యాండ్స్ వచ్చింది. కంప్లీట్ ఆలియా కట్ అండి. సో మనకి ఈ విధంగా వచ్చింది with bottom part 3 piece set. Bottom part కూడా మనకి పటియాలా స్టైల్లో వచ్చింది. హెవీ పటియాలా కాకుండా నార్మల్ పటియాలా స్టైల్లో. సో చాలా అంటే చాలా బాగుంది. అండ్ దుపట్టా కూడా మీరు చూసుకున్నట్టయితే సో లాంగ్ ఉంది దుపట్టా కూడా. మనకి ఈ విధంగా ఉందన్నమాట. టాప్ వచ్చేసి ఫ్రంట్ వచ్చేసి ఇక్కడ వర్క్ వచ్చేసిందండి. ఫ్రంట్ వర్క్ అండ్ హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా వచ్చిందనమాట. హెవీ రేయాన్ మిక్స్డ్ కాటన్లో వచ్చింది.